ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభుయేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనతో మాట్లాడిన దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మన అవిశ్వాసాన్ని బాగుచేసి విశ్వాసం గలవారిగా మార్చునట్లుగా యేసయ్య మహిమ కొరకు ఈ దినం ఆత్మదేవుడు మనతో మాట్లాడునుగాక, వినుబుద్ధి మనకు కలుగునుగాక, నిత్యమేలు పొందినట్లుగా దేవుడు మనల్ని బలపరచునుగాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యంలో నుండి లూకాసువార్త 13వ అధ్యాయం 31, 32 వచనాలు. ఆ గడిలోనే కొందరు పరిసయ్యులు వచ్చి, నీవిక్కడి నుండి బయలుదేరి పొమ్ము, హేరోదు నిన్ను చంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, 32వ వచనం, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఈలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దెయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదను. నేడు రేపు ఎల్లుండి నా త్రోవ నేను పోవచుండవలెను. ప్రవక్త యెరూషలేమునకు వెలుపుట నశింప వల్ల పడదు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. లూకాసువార్త 13వ అధ్యాయం 31, 32, 33 వచనాలు. చాలా ప్రాముఖ్యమైన మాట. ప్రభుయేసు క్రీస్తు వారు ఒక వ్యక్తిని జంతువు పేరు పెట్టి పిలిచాడు, నక్క. ఆ నక్కతో ఏలాగు చెప్పుడి, ఆ నక్కతో ఏలాగు చెప్పుడి. నక్కకి ఏ ఏ లక్షణాలు ఉంటాయో ఈ అన్ని అవలక్షణాలు కలిగిన వ్యక్తి హేరోదని ప్రభువారు ఎవరైతే వచ్చి హేరోదు నిన్ను చంపాలనుకుంటున్నాడు అని చెప్పారో పరిసయ్యులు, వారితో మీరే వెళ్ళి ఆ నక్కతో ఇలా చెప్పండి, ఆ హేరోదుతో ఇలా చెప్పమనలా, ఆ నక్కతో చెప్పండి. దేవుని పిల్లలారా, విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుందాం.
నక్క అంటే వాగ్దానాలు చేసి వాగ్దానాలు నెరవేర్చకుండా వాగ్దానాలు నెరవేరుస్తున్నట్టుగా అబద్ధాలు చెప్పే వ్యక్తిత్వం కలిగిన వారు. మీకు తేలిక అర్థం అవ్వాలంటే, గతంలో గ్యాస్ బండలు మీకు ఇస్తాం, వ్యవసాయ రుణమాఫీ చేస్తాం, ఆడబిడ్డలకి భద్రత కల్పిస్తాం అని చెప్పి అలాగా చేయని వారు, చేయకపోగా మరలా అవే చేస్తామని బ్యానర్లు కట్టి ప్రచారం చేసేవారు. ముందుగానే అలాంటి సమాచారం నేను చెప్తున్నందుకు బాగా మీరు అర్థం చేసుకోవాలి. నక్క, ఇది నక్క స్వభావం. ఎందుకన్నాడు ప్రభువారు ఒక జంతువును పోల్చి అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే, హేరోదు అనగానే అసలు హేరోదులు ఎంతమంది? మహాహేరోదు అని ఉన్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో అతను మీకు కనపడతాడు. జ్ఞానులు చేరే హేరోద్ the great, మహాహేరోదు. ఆ హేరోదుకి 6 మగపిల్లలు. ఆ మగపిల్లల్లో 6 పేర్లు హేరోదే, 6 పేరు హేరోదే. మొదటివాడు మత్తయి సువార్త 2వ అధ్యాయం 22 వచనంలో ఉంటాడు, హేరోదు ఆర్కెలా. హేరోదు ఆర్కెలా. ఇతని కాలంలో ప్రభు యేసుక్రీస్తు వారు నజరేతుకు వెళ్ళారు. హేరోదు అంతిపాస్, లూకా సువార్త 13వ అధ్యాయంలో 32, 30 వచనం మనం చదువుకున్నామే, ఇతను రెండో కొడుకు అనమాట హేరోదు అంతిపాస్. మూడో అతను హేరోదు ఫిలిప్పు. ఇతను మార్కు సువార్త 6వ అధ్యాయం 17 వచనంలో మీరు చదవచ్చు. అంత మాత్రమే కాదు, బాప్తీసం ఇచ్చే యోహాను గారు నీ సోదరుని భార్యను నువ్వు అట్టు పెట్టుకున్నావు, అది మంచిది కాదని చెప్పాడే. ఆ హేరోదు అంతిపాస్ హేరోదే అతను, అతని సోదరుడే ఫిలిప్పు. వీళ్ళిద్దరూ అధిపతులే, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అధిపతిగా ఉన్నారు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇతని భార్యనే, ఫిలిప్పు భార్యనే ఉంచుకుంది ఆర్కిలాస్ హేరోదు, హేరోదు ఆర్కిలాస్. ఆ తర్వాత హేరోదు అగ్రిప్ప.
ఆర్కిలా అనేవాడేమో హేరోదు మొదటివాడు, రెండోవాడు హేరోదు అంతిపాస్, మూడోవాడు హేరోదు ఫిలిప్పు, నాలుగోవాడు హేరోదు అగ్రిప్ప. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం మొదటి వచనం 3వ వచనంలో సంఘాన్ని పట్టుకుని హింసించాడే, యాకోబు గారిని కత్తి చేత చంపించాడే అతను హేరోదు ఫిలిప్ అగ్రిప్ప. అది హేరోదు అగ్రిప్ప 1 అన్నమాట. ఆ తర్వాత అగ్రిప్ప 2, హేరోదు అగ్రిప్ప 2. అపోస్తుల కార్యాలు 25 అధ్యాయంలో ఫిలిప్పుగా పౌలు గారిని విమర్శించడానికి కూర్చున్నారే 26వ వచనంలో అతను. వీళ్ళందరూ హేరోదు సంతానమే. అందుకని వీళ్ళ పేర్లు పక్కనే హేరోదు అని ఉంటుంది. ఈ హేరోదు అగ్రిప్ప దగ్గర అగ్రిప్ప 1, అగ్రిప్ప దగ్గర అగ్రిప్ప అని ఉంటుంది, మీరు చూడొచ్చు. అపోస్తుల కార్యాలు 12 అధ్యాయంలో ఉన్న హేరోదు పురుగులు పడి చచ్చాడు. దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తుంటే ఆ రోజుని ఇది దేవుని స్వరమే కాదని మానవ స్వరం కాదన్నాడు. అతను అగ్రిప్ప 1, హేరోదు అగ్రిప్ప 1, మొదట అగ్రిప్ప అన్నమాట. హేరోదు అగ్రిప్ప 1. ఇతను పురుగులు పడి ఎట్లా అంటే యూరిన్కి వెళ్ళినా మోషన్కి వెళ్ళినా రక్తం పడేది, రక్తంతో పాటు పురుగులు పడేవి. యాకోబుని కత్తి చేత చంపించాడే వీళ్ళు, ఇతను అన్నమాట. ఆ తర్వాత పేతురు గారు కూడా చెరసాల పట్టుకు వేసాడు అతనే. అతను మాట్లాడుచుండగా దైవస్వరమే. దేవుని పిల్లలారా, ఈ హేరోదుని మొత్తాన్ని కలిపి ప్రభువారు నక్క అన్నాడు. అసలు అందేమో హేరోదు అంతిపాస్ అని అతన్ని, హేరోదు అంతిపాస్ని ఇతను సోదరుడు భార్యను పెట్టుకున్నాడు, పెద్దవాడు ఆర్ క్లాస్. దేవుని పిల్లలారా, మనము వీరిని గూర్చి జాగ్రత్తగా ఆలోచన చేస్తే వీళ్ళకి రాజ్యం కావాలి, వీళ్ళకి రాజ్యం కావాలి. మహాహేరోదు ఏం చేస్తాడంటే, ఒక్క నిమిషం.